ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారం అవుతున్న త్రినయని సీరియల్కి ఎంతో ఫాలోయింగ్ ఉందో అందరికీ తెలిసిందే. ఎంతోమంది యాక్టర్స్ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అందులో ఒకరు pavitra jayram. అత్తగా విలనిజం పండిస్తూ తనదైన నటనతో ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు పవిత్ర. సీరియల్స్లోనే కాకుండా మూవీస్లోనూ, షార్ట్ ఫిల్మ్స్లోనూ కూడా నటించారు. పవిత్ర గారిది స్వస్థలం బెంగళూరు అయినప్పటికీ తెలుగు సీరియల్స్ ద్వారానే ఆమెకు చాలా మంచి గుర్తింపు వచ్చింది. అయితే పవిత్ర గారు ఇప్పుడు కన్ను మూశారట. ఆ విషయం అందరికీ షాక్ ఇచ్చిందనే చెప్పాలి. కొన్ని రోజుల క్రితం ఆమె జీ తెలుగులో ఒక షోలో కూడా పార్టిసిపేట్ చేసింది. అయితే ఆవిడకి ప్రమాదం జరిగిందట. ఆ ప్రమాదంలోనే ఆమె మరణించినట్లు తెలుస్తుంది. పవిత్ర గారికి ఒక అమ్మాయి కూడా ఉన్న సంగతి తెలిసిందే. మరణ వార్త తెలుసుకున్న Trinayani serial heroine Ashika Padukone త్వరగా వెళ్ళిపోయారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతామంటూ పోస్ట్ చేశారు. అషిక ఈ పోస్ట్ చూసిన బుల్లితెర సెలబ్రిటీ ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుడిని, వారి ఫ్యామిలీకి ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్స్.